నమస్తే, welcome to V ninety seven news. Ambedkar Konaseema జిల్లా అమలాపురంలో మల్లవరపు చంద్రారావు అనే సమగ్ర శిక్షా ఉద్యోగి వినూత్న రీతిలో కూడిన పాట పాడి సీఎం జగన్మోహన్ రెడ్డిపై నిరసన వ్యక్తం చేశారు. మంగళవారం నాడు తమ సర్వీసును క్రమబద్ధీకరించి ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తూ సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మె సైరన్ పేరుతో చేపట్టిన నిరవధిక సమ్మె ఏడవ రోజుకు చేరింది. సమగ్ర శిక్షలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పార్ట్ టైం ఉద్యోగులు తమ కుటుంబ సభ్యులతో సమ్మె శిబిరంలో కూర్చున్నారు. వివిధ రూపాల్లో నిరసన చేపట్టి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొని వస్తున్నారు.
ఎస్ఎస్ఏ ఉద్యోగులారా సమ్మె బాట పట్టి నడిచారా. ఎస్ఎస్ఏ ఉద్యోగులారా సమ్మె బాట పట్టి నడిచారా. మీ హక్కులు సాధించే వరకు ప్రభుత్వం దిగి వచ్చే వరకు నీ హక్కులు సాధించే వరకు ప్రభుత్వం దిగి వచ్చే వరకు చావైనా రేవైనా తేల్చుకో, చావైనా రేవైనా తేల్చుకో. కదిలిరారావో సోదరా, కదం తొక్కరావో సోదరి. కదిలిరారావో సోదరా, కదం తొక్కరావో సోదరి. ఎస్ఎస్ఏ ఉద్యోగులారా సమ్మె బాట పట్టి నడిచారా. ఉన్నత న్యాయస్థాన ప్రకారం సమ పనికి సమజీతం ఇవ్వాలి. ఉన్నత న్యాయస్థాన ప్రకారం సమ పనికి సమజీతం ఇవ్వాలి. పాదయాత్ర హామీ ప్రకారం అందరినీ రెగ్యులర్ చేయాలి.
అందరినీ రెగ్యులర్
పాదయాత్ర హామీ ప్రకారం అందరినీ రెగ్యులర్ చేయాలి.
చెయ్యాలి.
కదిలిరారావు సోదరా, కదం తొక్కరావు సోదరి. కదిలిరారావు సోదరా, కదం తొక్కరావు సోదరి. శ్రమయనక నీ సోదరులు వస్తుంటే నీ పనులు చక్కబెట్టుకుంటావా? శ్రమయనక నీ సోదరులు వస్తుంటే నీ పనులు చక్కబెట్టుకుంటావా? పిల్ల పాపలతో క్షేమంగా ఉండాలంటే అందరికీ రెగ్యులర్ సాధించాలి.
సాధించాలి.
పిల్ల పాపలతో క్షేమంగా ఉండాలంటే అందరికీ రెగ్యులర్ సాధించాలి.
కదిలిరావో సోదరా, కదం తొక్కరావో సోదరి, కదిలిరారావో సోదరా, కదం తొక్కరావో సోదరి, నేనున్నా నీ విన్నానన్నాడు. నవరత్నాలంటూనే ఉద్యోగుల సంక్షేమం మరిచాడు. నేనున్నా నీ విన్నానన్నాడు. నవరత్నాలంటూనే ఉద్యోగుల సంక్షేమం మరిచాడు. అవ్వన్నడు అక్కన్నడు చెల్లన్నాడు, అవ్వన్నడు అక్కన్నడు చెల్లన్నాడు, అందరికీ ఇచ్చేనని భ్రమలున్నాడు, అందరికీ ఇచ్చానని భ్రమలున్నాడు. కదిలిరారా ఓ సోదరా, కదం తొక్కరా ఓ సోదరి, కదిలిరారా ఓ సోదరా, కదం తొక్కరా ఓ సోదరి. ఎస్ఎస్ఏ ఉద్యోగులారా, సమ్మె బాట పట్టి నడిచారా. ఎస్ఎస్ఏ ఉద్యోగులారా, సమ్మె బాట పట్టి నడుచారా. నీ హక్కులు సాధించే వరకు, ప్రభుత్వం దిగి వచ్చే వరకు, నీ హక్కులు సాధించే వరకు, ప్రభుత్వం దిగి వచ్చే వరకు, చావైనా రేవైనా తేల్చుకో, చావైనా రేవైనా తేల్చుకో. కదిలిరారా ఓ సోదరా, కదం తొక్కరా ఓ సోదరి, కదిలిరారా ఓ సోదరా, కదం తొక్కరా ఓ సోదరి. తాడేపల్లి బాబు నిన్ను దించుదాం, ఉద్యోగుల ఓట్లడిగే హక్కు నీకు లేదు. తాడేపల్లి బాబు నిన్ను దించుతాం, ఉద్యోగుల ఓట్లడిగే హక్కు నీకు లేదు. ఎస్ఎస్ఏ ఉద్యోగులారా, సమ్మె బాట పట్టి నడిచారా. Thank you.